అందరికీ ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగును గాక. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ మధ్యలోకి రావడం, పాస్టర్ గారిని అమ్మగారిని చూడడం చాలా సంతోషం. సంఘస్థులందరినీ 6 నెలలు అయింది మేము ఈ చర్చికి వచ్చి. నా సాక్ష్యం చాలా గొప్ప సాక్ష్యం, చాలామందికి తెలిసే ఉంటుంది, ఉమాకి అమ్మకి కూడా. మా వివాహం జరిగి 6 సంవత్సరాలు అవుతుంది. నాకు పెళ్ళైనాక 4 నెలలకి ఇక్కడ గవర్నమెంట్ జాబ్ వచ్చింది. వరంగల్ నుంచి ములుగు వచ్చేసినాం ఇక్కడికి. 6 ఏళ్లలో నాకు 3 అబార్షన్లు జరిగినాయి. నాకు ఇక్కడికి ములుగు వచ్చినాక ఒక సంవత్సరం తర్వాతకి పాస్టర్ గారు స్కూల్లో పరిచయం అయ్యారు. ఒక స్టూడెంట్ తరఫున వచ్చినప్పుడు పాస్టర్ గారు పరిచయం చేసుకున్నారు. చర్చికి రమ్మని కూడా ఆహ్వానించారు. కానీ నాకు సండే వర్కింగ్ అవడం వల్లనే రాలేకపోయాను. నాకెందుకో ఒక రోజు ప్రేరేపణ అనిపించింది, ఒకసారి వెళ్ళి చూద్దాము చర్చి ఎలా ఉందో, ఎంతమంది వస్తారో అని చిన్న ఆశతోని, అంటే నేను విన్నాను. అంటే పాస్టర్ గారు అంటే ఆయన చాలా ఒక యవ్వన వయసులో దేవుని సేవకు సమర్పించుకొని తన జీవితాన్ని సేవలో సాగిస్తూ, అంటే ఈ చర్చిలో జరుగుతున్న కొన్ని కార్యాలు నేను విన్నాను. విని ఒకసారి చర్చికి వెళ్ళి చూద్దాము అన్న ఆలోచనతో చర్చికి వచ్చినాము, పార్టిసిపేట్ అయినాము ఆరాధనలలో. ఇక్కడికి వచ్చినాక కరెక్ట్ నెల మీద 9 రోజులకి నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. అంతకంటే ముందు నుంచి పాస్టర్ గారు చెప్తున్నారు, తప్పకుండా మీ గర్భఫలం ఇస్తాడు దేవుడు, ఒక్కటి మీరు చేయాల్సిందంటే నమ్మకం ఉంచాలి, విశ్వాసం ఉంచాలి, అప్పుడే దేవుడు మీకు కార్యం చేస్తారని చెప్పని, అంటే ప్రార్థన నా కోసం ప్రేయర్ చేయడము, ప్రార్థనలో బలపరచడం, ఇవన్నీ చేయడం జరిగింది. నాకు మా మ్యారేజ్ డే రోజే నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ జరిగింది. ఏప్రిల్ 18 ఇక్కడ మనకి కూడిక జరిగింది. అదే రోజు మాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన హ్యాపీనెస్తో పాటు ప్రెగ్నెన్సీ ఎలా కొనసాగుతుంది అన్న బాధ కూడా చాలా ఉండే. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో నాకు బీపీ, షుగర్ రెండు ప్రాబ్లం ఉండి, ప్రెగ్నెన్సీ ఫస్ట్ 3 అబార్షన్స్ జరిగి చాలా కష్టాల్లో ఉండేదాన్ని. ఎలా ఉంటుందా అని చెప్పనని చాలా అనుకున్నాను. ఒకరోజు పాస్టర్ గారి ఇంటికి వచ్చి ప్రేయర్ చేస్తే బాగుండు అని అనుకున్నాను. నెక్స్ట్ డేనే పాస్టర్ గారు ఫోన్ చేసి జూలై 16th, అప్పుడు నాకు 4వ నెల, అయ్యగారు వాళ్ళ ఇద్దరు ఇంటికి వచ్చి నైట్ ప్రేయర్ జరిపించి చాలా బ్లెస్ చేసి చాలా దీవెనలు పలికి వెళ్ళారు. ఏవైతే తను అంటే ప్రేయర్లో మా కోసం ప్రేయర్ చేశారో తప్పకుండా దేవుడు మంచి సుఖ ప్రసవాన్ని ఇస్తారని చెప్పని, బీపీ లాస్ట్ 3 మంత్స్ నాకు 170/100 కాన్స్టెంట్ బీపీ ఉండే, అయినా కూడా దేవుడు ఎక్కడ ఆయన కృప నన్ను విడిచిపెట్టలేదు. దేవుడు కనికరం నాపై ఉంది. నవంబర్ 29th రోజు కష్టంగానే బీపీ ఎక్కున్నాను కూడా నాకు దేవుడు మంచి సుఖ ప్రసవాన్ని ఇచ్చి చక్కని బిడ్డతో ఆశీర్వదించాడు. మా పాప పేరు జోస్లిన్. 6 ఏళ్ళు 7 మంత్స్ పడినాయి.
ఈ చర్చ్ లో చేసే ప్రతి, ఎందుకంటే నాకు అప్పుడు 7th మంత్లో ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉండే, బీపీ పెరిగింది, షుగర్స్ కంట్రోల్ అవ్వట్లేదు, పాప లోపల వెయిట్ తక్కువ ఉంది, ఉమ్మనీరు లేదన్నారు, తొందరగా ఆపరేషన్ చేయించుకోండి అని చాలా చెప్పారు. నేను అక్కడ చైర్లో కూర్చొని ఆ రోజు అక్టోబర్ 1 సండే బల్ల తీసుకునే ముందు నేను చాలా కన్నీటితో ప్రేయర్ చేసుకున్నాను. దేవా, నువ్వు ఇచ్చిన ఈ గర్భఫలం ఇన్ని నెలలు నువ్వు కాపాడిన తండ్రివి, ఇక ముందు కూడా నన్ను నువ్వు ఒక నెల కాపాడు ప్రభా, మంచి ప్రసవాన్ని దయచేయమని నేను మనసులో అనుకున్నాను. ప్రేయర్ చేసుకొని ఇక్కడ అయ్యగారు కూడా ఆ రోజు ఇద్దరిని ప్రేయర్ చేసి చెప్పారు, మీకు చిన్న శోధన కనిపిస్తుంది, ఇంకెక్కువ మీరు ప్రేయర్లో ఉండాలని చెప్పని ఆయన ప్రవచనం చెప్పినప్పుడు నేను ఆ మాటను విశ్వసించి ఎక్కువ ప్రేయర్లో ఉన్నాను. దేవుడు అయ్యగారి ద్వారా పలికిన ప్రతి మాట అది నిజం. ఎందుకనంటే సేవ అందరూ చేస్తారు, కానీ దేవునికి నమ్మకంగా కొందరే చేస్తారు సేవ. అందులో అయ్యగారు ఉంటారని నేను ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే నేను వాళ్ళని చూస్తున్నా కదా 1 ఇయర్ నుంచి ఎలా సేవ చేస్తున్నారు ఏంది అనేసి. దేవుడు నా జీవితంలో చేసిన ఈ చిన్న అంటే ఈ పెద్ద ఈ అద్భుత కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ, దేవుడు ముఖ్యంగా ఈ యొక్క సంఘాన్ని ఇంకా విస్తరింపజేయాలి. మీరు నమ్ముతారో లేదో, అయ్యగారు కొట్టించిన ఒక ప్రింట్ పేపర్ ఉంది కదా ప్రార్థన వస్తుంది, అది నేను దాని మీదే చేయబట్టి ప్రతిరోజు ప్రేయర్ చేసేదాన్ని. ఎందుకంటే ఈ సంఘం నుంచి సువార్త గ్రామాలకు వెళ్ళాలి, రాష్ట్రాలకు వెళ్ళాలని చెప్పని మనం ప్రేయర్ చేసినాం. మేము ఇక్కడ లేకున్నా కూడా అయ్యగారు పెట్టే అవన్నీ మేము చూస్తాం స్టేటస్లు అన్నీ కూడా. మొన్న పత్తిపల్లిలో జరిగింది, ప్రీతి అమ్మగారు వచ్చారు, చాలా సేవ జరిగింది మన సంఘం నుంచి రీసెంట్గానే. ఇవన్నీ కూడా మన ప్రార్థనలకి ఫలితమే. కాబట్టి అందరం కూడా దేవునికి నమ్మకంగా జీవించాలి, విశ్వాసంతో ఉండాలి. ప్రార్థనలో మనం పట్టుదల కలిగినప్పుడు దేవుడు మనకు తప్పకుండా గొప్ప కార్యాలు చేస్తాడు. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక. అమ్మగారికి అయ్యగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు.